చెయ్యడమో చేసినప్పుడు సంతృష్టి పడిపోతుంటారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
jagan ఇది రాజశేఖర రెడ్డి అట్లా చేసేవాడు. దానివల్ల కొంత లీగల్గా ఆనాడు వాళ్ళు గట్టిగా పోరాడారు.
హ్మ్.
టోటల్ కాంగ్రెస్ లాయర్లలో ఆ విధంగా అంటే తెలుగుదేశంకి 100 మంది లాయర్లు ఉంటే కాంగ్రెస్కి 30 మందే ఉండేవాళ్ళు.
హ్మ్.
నేను ఫీల్డ్లో అబ్జర్వ్ చేసింది అప్పుడు.
హ్మ్. హ్మ్.
అంటే లీగల్ టీంలో
హ్మ్. ఓకే. హ్మ్.
ఎక్కడైతే కాంగ్రెస్ పటిష్టంగా ఉండే వాళ్ళల్లో లీగల్ టీం వాళ్ళది పవర్ఫుల్గా ఉండేది. అంటే మీరు దీన్ని ఏ భాషలో ఏ యాంగిల్లో చూడాలంటే బార్
హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
అసోసియేషన్స్లో ఎలక్షన్స్లో టీడీపీ మనుషులు గెలిచే ఏరియా ఎక్కువగా కృష్ణా, గుంటూరు ఇట్లాంటి చోట్ల ఉంటుంది.
హ్మ్.
గోదావరి జిల్లాలు, విశాఖపట్నం ఇట్లాంటి చోట్ల, రాయలసీమ తర్వాత పల్నాడు ఇట్లాంటి ఏరియాల్లో కాంగ్రెస్ వాళ్ళు గెలుస్తూ ఉండేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగా నడుస్తుండేది. అంటే స్ట్రాంగ్నెస్ అదనమాట.
హ్మ్.
ఇప్పుడు వైసీపీకి సంబంధించిన లాయర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఒక భయం ఉంది ఇప్పటికి కూడా.
హ్మ్. హ్మ్.
టీడీపీకి సంబంధించిన టీము 40 మంది 50 మంది ఉంటే వీళ్ళు 5గురు 10 ఉంటున్నారు. వీళ్ళు కూడా jagan వచ్చాక పదవులు పొందిన వాళ్ళు ఉన్నారు, ఏపీపీలు పీపీలు ఇట్లాంటివన్నీ కూడా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఒక ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న అన్ని కోర్టుల్లో ఖచ్చితంగా ఇట్లాంటి పోస్టులన్నీ కలిపి ఉంటాయి కదా, వేలల్లోనే ఉంటారు కదా.
ఆ! అవును. అవును.
వాళ్ళు కూడా ఇక్కడ ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఇప్పుడు అయిపోగానే అదేదో ఉద్యోగం చేసాం మా పని అయిపోయింది అన్నట్టు ఉంటున్నారు.
హ్మ్.
వాళ్ళు ఎవరు కూడా ఇనిషియేటివ్ తీసుకోవట్లేదు ఇప్పుడు.
హ్మ్.
అంటే వాళ్ళకి ప్రభుత్వం తరపున పనిచేసి పెట్టింది, గవర్నమెంట్ జీతాలు ఇచ్చింది వాళ్ళకి.